దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన మాచర్ల ఈవీఎం ధ్వంసం ఘటనలో ఏపీ పోలీసుల తీరు తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది. కారణం, ఈ సంఘటనకు బాధ్యుడైన మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారంలో పోలీసులు వ్యవహరించిన తీరు పలు అనుమానాలకు తావిచ్చింది. పిన్నెల్లిని అరెస్ట్ చేయడంలో పోలీసులు తాత్సారం చేయడం నిందితుడితో పోలీసులు కుమ్మక్కయ్యారేమో అన్న ప్రశ్నలకు తావిచ్చింది. ఈ నేపథ్యంలోనే పిన్నెల్లి సురక్షితంగా హైకోర్టుని ఆశ్రయించగా ఆయనకు అక్కడ ఊరట లభించిన సంగతి తెలిసిందే. అయితే హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు పిన్నెల్లి కంటే పోలీసులకే ఎక్కువ ఊరట కలిగించాయనే భావన ఈ పరిణామాలన్నీ పరిశీలిస్తున్న ప్రతి ఒక్కరికి కలిగించాయి. కారణం, అప్పటి వరకు ఎమ్మెల్యేను అరెస్ట్ చేయకుండా రకరకాల సాకులతో సమయం గడుపుకొస్తున్న పోలీసులకు హైకోర్టు ఉత్తర్వులు హమ్మయ్య ఇంక మనం ఈ కష్టం పడక్కర్లేదు అని ఊపిరి పీల్చుకునేలా చేశాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో డీజీపీ మారినా పోలీసుల తీరు మారలేదు అనడానికి పిన్నెల్లి పరారీ ఉదంతమే నిదర్శనం. ఎందుకంటే పిన్నెల్లికి హైకోర్టులో ఊరట లభించక ముందు వరకు ఆయన పోలీసుల అదుపులోనే ఉన్నారని కాసేపు, అరెస్ట్ చేయలేదని కాసేపు బుధవారం అర్ధరాత్రి వరకు రకరకాల వార్తలు వెలువడ్డాయి. తర్వాత ఆయన నరసరావుపేట కోర్టులో లొంగిపోతున్నారని గురువారం మరో కొత్త ప్రచారం జరిగింది. దాంతో నరసరావుపేట, గురజాల కోర్టుల వద్ద పోలీసుల మోహరింపు జరిగింది. అంతే తప్ప పిన్నెల్లిపై కేసుల దర్యాప్తులో గాని ఆయన ఆచూకీని కనిపెట్టడంలో గాని పోలీసులు ఎలాంటి పురోగతి సాధించలేదు. ఈ డ్రామా ఇలా జరుగుతుండగానే మరోవైపు పిన్నెల్లి హైకోర్టును ఆశ్రయించడం, ముందస్తు బెయిల్ కోసం పిన్నెల్లి దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు విచారించడం, ఆయనపై జూన్ ఆరవ తేదీ వరకు ఎలాంటి చర్యలు చేపట్టవద్దని ఆదేశించడం వరుసగా జరిగిపోయాయి. దీంతో తమకు కావలసింది ఇదే అన్నట్లుగా పోలీసుల తీరు ఉండడంతో అసలు హైకోర్టు ఉత్తర్వులు పిన్నెల్లి కంటే పోలీసులకే ఎక్కువ ఊరట కలిగించాయేమోనని ప్రజలు చర్చించుకున్నారు. పోలింగ్ మరుసటి రోజు కారంపూడి, మాచర్లలో ఎమ్మెల్యే పిన్నెల్లి తన అనుచర గణాన్ని వెంటేసుకుని తిరుగుతూ విధ్వంసం సృష్టించడం, tdp నాయకులు కార్యకర్తలపై దాడులు చేయడం, ఆస్తుల విధ్వంసం, కారంపూడి సీఐ నారాయణస్వామిపై దాడి చేయడం వంటి చర్యలకు పాల్పడడంతో పిన్నెల్లిని ఈ నెల పదిహేనున పోలీసులు గృహ నిర్బంధంలో ఉంచారు. అయితే పోలీసులు తనపై కేసులు నమోదు చేయడం వల్ల అరెస్ట్ తప్పదనే భయంతో ఆయన హౌస్ అరెస్ట్ నుంచి మర్నాడు రాత్రి హైదరాబాద్ వెళ్లిపోయారు. అయినా పోలీసులు ఆయన్ను అరెస్ట్ చేసేందుకు ప్రయత్నించలేదు. ఆ తర్వాత ఈ నెల పదమూడున పోలింగ్ సందర్భంగా పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను పిన్నెల్లి నేలకేసి కొట్టిన సీసీ ఫుటేజ్ వీడియో ఈ నెల ఇరవై ఒకటిన వెలుగులోకొచ్చింది. దీంతో కేంద్ర ఎన్నికల సంఘం ఈ ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం వల్ల విధిలేని పరిస్థితుల్లో పోలీసులు చర్యకు ఉపక్రమించక తప్పని పరిస్థితి వచ్చింది. అప్పుడు పిన్నెల్లి కోసం ప్రత్యేక బృందాలతో పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. పిన్నెల్లి హైదరాబాద్లోని తన ఇంట్లో ఉన్నాడని తెలిసి అక్కడకు చేరుకున్న ఏపీ పోలీసులు ఆయన్ను వెంటనే అరెస్ట్ చేయకుండా ఆ ఇంటికి సమీపంలో వేచి ఉన్నారని, కాసేపటికే ఆయన ఇంటి నుంచి బయటకు రాగా ఆయన ఉన్న కారును వెంబడించడం, కొంత దూరం వెళ్లాక నిలిచిపోయిన ఆ కారులో పిన్నెల్లి లేకపోవడం, పిన్నెల్లి కారు దిగి రోడ్డు దాటి మరో కారులో హైదరాబాద్కు వెళ్లిపోయారని ఆ కారు డ్రైవర్ చెప్పడంతో పోలీసులు షాక్ తిని ఆ తర్వాత ఒట్టి చేతులతో వెనుదిరగడం వంటి పరిణామాలు బుధవారం చోటు చేసుకున్నాయనేది మీడియాలో వచ్చిన సమాచారం. అయితే అసలు ఇదంతా నిజంగానే జరిగిందా లేక పోలీసుల హైడ్రామానా అన్న సందేహాలు అందరిలోనూ వ్యక్తమయ్యాయి. పిన్నెల్లి సోదరులు విదేశాలకు పారిపోకుండా లుకౌట్ నోటీసులున్నా పోలీసుల కళ్లుగప్పి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామరెడ్డి విదేశాలకు పారిపోయారనే ప్రచారం కూడా జరిగింది. ఆ తర్వాత పిన్నెల్లి హైకోర్టు ఆశ్రయం, ఆయనపై చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఉత్తర్వులు రావడం గురువారం రాత్రి జరిగిపోయాయి. దీంతో అప్పటి వరకు ఏపీ పోలీసులు వ్యవహరించిన తీరుపై తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. అసలు ఎన్నికల అక్రమాల్ని అడ్డుకోవడం లేదంటూ రెంటచింతల ఎస్ఐని సస్పెండ్ చేసినప్పుడే పిన్నెల్లిని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేదన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఆ తర్వాత ఏకంగా ఈవీఎం ధ్వంసం ఘటన వెలుగు చూడగా అయినా సరే పిన్నెల్లి పొరుగు రాష్ట్రానికి పారిపోయే వరకు పోలీసులు ఎందుకు వేచి చూశారు? ఎమ్మెల్యేతో పాటు ఉన్న గన్మెన్ కూడా పోలీస్ సిబ్బందే కదా, మరి వారిని సంప్రదించి పిన్నెల్లి ఆచూకీ ఎందుకు తెలుసుకోలేదు? సరే, ఆ తర్వాతైనా హైదరాబాద్లో ఎమ్మెల్యేను అరెస్ట్ చేయడానికే వెళ్లామని చెబుతున్న పోలీసులు ఆయన ఇంట్లోకి వెళ్లకుండా బయట వేచి చూడడమేంటి? ఆయన కారు ఇంట్లోంచి బయటకు వెళ్తుంటే అక్కడే అడ్డుకోకుండా ఆ కారుని వెంబడించడమేంటి? ఆ తర్వాత కారులో ఎమ్మెల్యే లేరని పారిపోయారని చెప్పడమేంటి? ఇవన్నీ చూస్తుంటే వింటుంటే ఎవరైనా ఏపీ పోలీసుల గురించి ఏమనుకుంటారో మీరే చెప్పండి. అందుకే మరి పిన్నెల్లి వ్యవహారంలో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు పిన్నెల్లి కంటే పోలీసులకే ఎక్కువ ఊరట కలిగించాయనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు.